హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందుకే meesho నుంచి కొత్త ట్రెండింగ్‌లో ఉన్న saris and party wears and పట్టు సారీస్ అండ్ బడ్జెట్‌లో తీసుకొచ్చేసాను. హాఫ్ సారీస్‌తో సహా. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా బడ్జెట్‌లోనే వచ్చేస్తాయి. ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి, బతుకమ్మ ఉంది, దివాళీ ఉంది, వెంట వెంటనే అన్ని ఫెస్టివల్స్ వచ్చేసాయి కదా! అందుకని చెప్పి ఇది వచ్చేసి కొంచెం పార్టీ వేర్ టైప్ ఉంటుంది. నేను ఎప్పటి నుంచో ఈ సారీని అయితే ట్రై చేయాలి అనుకుని ఇప్పటికి తీసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకోవాలనుకున్నప్పుడు 1100 రూపీస్ ఉంది. ఇప్పుడు జస్ట్ 800 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. పికాక్ డిజైన్ వచ్చిందనమాట. నెమలి కంఠం కలర్స్ అంటాం కదా, నెమలి కంఠం కలర్ కాదు, నెమలి కంఠం కలర్స్. ఒక నెమలి పింఛం ఇప్పితే ఎన్ని కలర్స్ అయితే వస్తూ ఉంటాయో అట్లా ఉందనమాట. చాలా బాగుంది. అలాగే నెమలి ఈక కూడా మనకి శారీ మీద పౌటు మీద వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కన్ను చూసారా ఎంత బాగుంది. ఇదిగోండి ఇట్లా మనకి సింగిల్ ఫ్రిల్, ఖచ్చితంగా ఇదైతే ఫ్రిల్స్ కాకుండా సింగిల్ పౌటు వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. కానీ నాకు భలే నచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉందండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎంత బాగుందో, ఇలా పట్టుకుంటే అలా జారిపోతుంది కూడా. కానీ కట్టుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా సింపుల్గా ఉందన్నమాట. క్వాలిటీ విషయానికి వస్తే అద్దిరిపోయింది. ఇంకా శారీలో మల్టీ కలర్స్ రావడం కూడా నాకు బాగా నచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్గా వచ్చింది. ఎన్నిసార్లు కట్టుకుని ఎన్నిసార్లు వాష్ చేసినా ఆ శారీ క్వాలిటీ పోదు, కలర్ చేంజ్ అవ్వదు. ఎన్నిసార్లు ఒక 100 సార్లు కట్టుకున్న శారీ మటుకు అలానే ఉంటుందన్నమాట. శారీ అయితే అటువంటి శారీ చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది. అయితే ఈ మధ్యకాలంలో నాకు ఆరెంజ్ కలర్ ఫేవరెట్ అయిపోయింది. చాలా సార్లు ఆరెంజ్ తీసుకొచ్చిన మళ్ళీ ఆరెంజ్ ఏదో పిక్ పెట్టి ఈ శారీ చేయండి, ఈ శారీ చేయండి అని అడుగుతున్నారనమాట. అందులో అదే ఇది. దీంట్లో కలర్స్ అయితే లేవు, సింగిల్ కలర్స్ ఉన్నట్టున్నాయి, నాకు ఐడియా లేదు. కలర్స్ ఉంటే కనుక షేర్ చేస్తాను, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను లింక్స్. అయితే ఆరెంజ్ కలర్ మీద ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం షిఫాన్ ఫ్యాబ్రిక్ టైప్లో ఉంది, జార్జెట్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో ఉంది. మనకి అంతా కూడా machine work, thread embroidery work వచ్చింది. చాలా బాగుంది. ఇంకా మనకి బార్డర్ కింద అయితే ఏమీ లేదు, జస్ట్ చిన్న పైపింగ్ అనేది ఇచ్చారు. శారీ అయితే చెక్స్ చెక్స్ టైప్లో వచ్చింది. ఆ చెక్స్ ఏదైతే ఉందో అదంతా కూడా ఫ్లవర్తో మిషన్ వర్కే చేశారు. పౌటంచు మటుకి ఫుల్గా వర్క్ ఇచ్చారు. కింద మనకి కింద బార్డర్ దగ్గర కూడా ఫుల్గా వర్క్ ఇచ్చారు. పౌటంచుకి జస్ట్ 2 టాజిల్స్ ఇచ్చారు. క్వాలిటీ అదిరిపోయింది. శారీ కట్టుకుంటే నిజంగా ఒక మంచి లుక్ అయితే వచ్చింది. నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చిందనమాట. చాలా బాగుంది. కానీ శారీ నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ నేను ఆరెంజ్ కలర్ 2-3 శారీస్ తీసుకున్నాను, ఇంకెందుకులే అని చెప్పి. ఇది ఎవరో ఒక అదే సబ్స్క్రైబర్ ఎవరో రివ్యూ చేయమని ఇన్స్టాలో మెసేజ్ చేశారు, వాళ్ళ కోసం అని చెప్పి తీసుకున్నాను. కానీ చాలా బాగుందండి, రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. 900 are 1000 rupees అట్లా ఉందన్నమాట ప్రైజు.
ఇవ్వచ్చు, వర్త్ అని చెప్తాను. ఎందుకంటే ఆ థ్రెడ్ వర్క్‌కి, ఆ క్వాలిటీకి, దానికి మొత్తం అంతా ఇవ్వచ్చనమాట. అంత బావుంది. అండ్ ఈ బ్యాంగిల్ నేను పర్సనల్‌గా నాకని చెప్పి తీసుకున్నాననమాట. ఆన్‌లైన్ పేమెంట్ చేసుకుంటే 92 రూపీస్‌కి అట్లా వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే 103 రూపీస్ పడుతుంది. బ్యాంగిల్ చాలా బావుంది. థ్రెడ్ బ్యాంగిల్ అనమాట. బ్రాస్లైట్ కింద వేసుకోవచ్చు. 2 బ్యాంగిల్స్ అదే 2 కింద ఆర్డర్ చేసుకుంటే గనక బ్యాంగిల్ కింద కూడా వేసుకోవచ్చు. పైన ఒక పెండెంట్ లాగిచ్చి దానికి స్టోన్ వర్క్ చేశారు. ఫినిషింగ్ కూడా చాలా బావుందండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నిజంగా వీళ్ళ దగ్గర కలెక్షన్ సూపర్‌గా ఉంది. ఇది కూడా నేను Meeshoలోనే తీసుకున్నాననమాట. అంటే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ మనకి షేర్ చేస్తూ ఉంటారు. Meeshoలో వస్తూ ఉంటుంది కదా! చాలా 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 బావుంది. ఎవరికి అంటే ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. మనకు ఆన్‌లైన్‌లో చెప్పాలంటే ఎక్కువ పెడుతున్నారు కానీ మనకి Meeshoలో వీళ్ళు పెట్టిన ప్రైస్ అయితే నాకెందుకో రీజనబుల్ ప్రైస్‌లానే అనిపించింది. బా నచ్చింది. అండ్ ఇంకొక ఆరెంజ్ తీసుకున్నాను చూడండి. ఇది కూడా నాకు ఎప్పటినుంచో విష్ లిస్ట్‌లో ఉందనమాట. ఈ హాఫ్ శారీ తీసుకోవాలని. అప్పుడు నేను తీసుకోవాలనుకున్నప్పుడు 1300 to 1400 ఉంది. ఇప్పుడు 850 రూపీస్‌కి అలా వస్తుందని చెప్పి, సరే నవరాత్రులకి మనకి కొంచెం రెడ్ కలర్, ఇది ఏంటి ఆరెంజ్ కూడా కాదు, రెడ్డు, ఆరెంజు, టమాటా రెడ్, మెరూన్ అలా మిక్స్ అయ్యి ఉందనమాట. సరే బావుంటుంది అని చెప్పి తీసుకున్నాను. అయితే ఇది మొత్తం అన్‌స్టిచ్డ్, కంప్లీట్ అన్‌స్టిచ్డ్, మనం స్టిచ్ చేసుకోవాలి. సరే చేతిలో పని అక్కకిస్తే స్టిచ్ చేస్తుందిలే అన్నట్టుగా ఇది తీసేసుకున్నాను. 850 రూపీస్కి వస్తున్నప్పుడు ఇంకెందుకు వదులుకోవడం చెప్పండి. మనం ఫ్యాబ్రిక్ కొనాలంటేనే మీటర్ 800 పెట్టాలి. ఇది మనకి 3 meters and blouse, georgette fabric చున్నీ కూడా వచ్చేసింది 850 రూపీస్కి. అందుకని చెప్పి ఈ ఫెస్టివల్కి ట్రై చేద్దాం అన్నట్టుగా. అంటే నవరాత్రుల్లో ఏంటంటే చాలామందికి 9 డేస్కి 9 శారీస్ ఆరు అంటే కొత్త డ్రెస్ కానీ శారీస్ కానీ హాఫ్స్ అలా వేసుకోవాలనుకుంటారు కదా. నేను ఈసారి అట్లా ట్రై చేద్దాం అన్నట్టుగా 9 డేస్కి 9 అవుట్ఫిట్స్ అయితే డిజైన్ చేసుకుంటున్నాను అనమాట. దాంట్లో భాగంగా ఈ హాఫ్ శారీ అయితే తీసుకున్నాను. ఇంకా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను ఎలా వచ్చింది ఏంటి అన్నది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. మెయిన్ క్వాలిటీ అంత బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే పట్టు అంటే నార్మలేనండి. చాలామంది లోపల ఈసులు వస్తాయమంటే పట్టు అన్న తర్వాత మ్యాక్సిమం వస్తుందండి. మనం కింద ఏంటంటే ఏమంటారు శారీ బార్డర్ కాదు, ఫాల్స్ వేసుకుని లైనింగ్ వేసుకుంటే కవర్ అయిపోతుంది, మనకి అంత ఇబ్బంది ఉండదు. ఇదే ఫ్యాబ్రిక్ మనం షాప్లోకి వెళ్ళి మీటరు 300, 400, 250, 300 అంటే ఈజీగా తీసేసుకుంటాము. ఇదే 3 meters fabric and blouse with చున్నీతో వస్తుంటే meesho కదా చీప్ అనిపిస్తుంది, కానీ అస్సలు అలా అనుకోవద్దు. చాలా చాలా కొత్త కలెక్షన్ అయితే మనకి Meeshoలో వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. దీంట్లో కొన్ని కలెక్షన్ కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు షేర్ చేస్తాను. అంటే నేను ఆల్రెడీ ఆర్డర్ చేశాను, అవి ఇంకా రాలేదు. ఆ కలెక్షన్ కూడా నేను మీతో షేర్ అదే డిస్క్రిప్షన్లో పెడతాను. ఎందుకంటే ఇన్ కేస్ మీకు నచ్చి తీసుకున్నారనుకోండి, తక్కువ బడ్జెట్లో పడుతుంది కాబట్టి ఇన్ కేస్ మీకు ఏమైనా కావాలనుకుంటే, ఎందుకంటే మేము రెగ్యులర్గా ఆర్డర్ చేస్తూ ఉంటాం కాబట్టి కొత్త కొత్త శారీస్ సజెషన్ ఇస్తాయి.
అందుకని చెప్పి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో ఇప్పుడు నేను చూపించే ప్రతి ఐటము డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే కొన్ని ఐటమ్స్ కొత్తగా వచ్చినవి కూడా అండ్ దానికి రేటింగ్ ఉన్న ఐటమే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి. సేమ్ చున్నీ వచ్చేసి మెరూన్ రెడ్ అని చెప్పాను కదా, అట్లా వచ్చింది. దానికి కూడా పికాక్, ఇప్పుడు మనకి పరికినికి ఏదైతే పికాక్ డిజైన్ ఇచ్చారో దీనికి కూడా పికాక్ డిజైన్ ఇచ్చి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. టూ సైడ్స్ మనకి వర్క్ అనేది మిషన్ వర్క్ అనేది చేశారు. బాగుంది. ఇది కూడా 2.5 మీటర్స్ వచ్చింది, కంఫర్ట్గానే ఉంది. మనకి వేసుకున్నా కూడా అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వము, కంఫర్ట్గానే ఫీల్ అవుతాము. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయి కావాలి అనుకున్నప్పుడు అది ట్రై చేయండి. అండ్ ఈ శారీ గురించి ఇప్పుడు నేను చూపించే ఈ శారీ గురించి చాలామంది ఎంక్వైరీస్ చేశారు. నిజంగానే 300కి వచ్చిందా, 280 రూపీస్కి? నిజంగానే 280 రూపీస్ ఖాదీ కాటన్ శారీ తీసుకున్నానండి. చాలా బాగుంది. ఇది మల్మల్ ఫ్యాబ్రిక్, ఖాదీ కాటన్ ఏదైనా అనొచ్చు. అయితే ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ కాటన్ అనమాట. సేమ్ మనకి కాటన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. చాలా బాగుంది. ఇది మనకి ఆన్లైన్లో 799 రూపీస్కి, 899 రూపీస్కి అలా సేల్ చేస్తున్నారు. జస్ట్ 300, 330 రూపీస్కి అట్లా meeshoలో వచ్చేసింది. మేబీ మరి ఫ్యాబ్రిక్ సేమ్, నాకైతే సేమ్ ఫ్యాబ్రిక్ లానే అనిపించింది. దీంట్లో నేను మొత్తం 4 శారీస్ తీసుకున్నాను. 4 శారీస్ కూడా నాకు ఎక్కడ కూడా రిమార్క్ అనిపించలేదు. దీంట్లో 2 కలర్ కాంబినేషన్లో కూడా వచ్చాయి. అండ్ ఇంకొక 3 శారీస్ కూడా ఆర్డర్ చేశాను. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. 2 కలర్ కాంబినేషన్స్లో వచ్చే శారీస్ నేను లాస్ట్ టైం శారీ కూడా షేర్ చేశాను. చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. దానికి కూడా చాలామంది తీసుకున్నాం అక్క, శారీ చాలా బాగుంది తీసుకున్నాము అని చెప్పి అన్నారనమాట. అది కూడా ఖాదీ కాటన్ 250 రూపీస్లో, 250 are 280 rupees same ఇదే ప్రైస్లో ఉంటుందన్నమాట. కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ ఏంటంటే కాటన్ కదా, మనం ఏమీ అంత అన్కంఫర్ట్గా ఫీల్ అవసరం లేదు. మన దగ్గర రెడ్ కలర్ బ్లౌజ్ ఉంటే రెడ్ పేర్ చేయొచ్చు, అదే పింక్. లేదు బ్లాక్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్టిచ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ప్రతి ఒక్కరి దగ్గర బ్లాక్ అనేది ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ కూడా అవసరం లేదు, సేమ్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. పౌటన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా కాటన్ అయితే ఆ ఫీల్, ఖాదీ కాటన్ ఫీల్ అయితే కనిపిస్తుంది అనమాట. నాకు తెలిసి ఒక 2-3 టైమ్స్ కట్టుకునేదానికి వేలికి వేలు పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్, అందరి ఒపీనియన్ కాదు. అండ్ ఈ శారీ వచ్చి ఇది కూడా బ్లాక్లో తీసుకున్నాను. మల్టీ కలర్స్ వచ్చాయన్నమాట. మబ్బు మబ్బులు, మేఘాల్లో మబ్బులు ఉంటాయి చూసారా, సేమ్ ఆ షేప్లో ఉంటుంది. ఇది చాలా డేస్ నుంచి ఇది కూడా ఈ శారీ తీసుకోవాలనుకుంటున్నాను. ప్రజెంట్ ఇది కూడా మనకి కొంచెం ప్రైస్ అనేది తగ్గింది. అండ్ మహా ఇండియన్ సేల్ అవుట్ నడుస్తుంది కదా meeshoలో, దానివల్లేమో ప్రైస్ అనేది ఇది కూడా తగ్గింది. మనకి కట్ వర్క్తో, మిర్రర్ వర్క్తో కట్ వర్క్, ఇది కూడా మిషన్ వర్క్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి బ్లౌజ్ వచ్చేసి మనకి సిల్వర్తో డిజైన్ చేసి ఇచ్చారనమాట. బ్లౌజ్కి వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రికే. ఫ్యాబ్రిక్ వచ్చేసి దాని మీద చేశారు. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది. కొంచెం మనకి ఇది క్రేప్ టైప్లో అనిపిస్తుంది అనమాట. క్రేప్లోనే జార్జెట్ అలా మిక్సింగ్లో ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. అసలు మిస్ చేసుకోకండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలంటే ఇది కూడా ట్రై చేయొచ్చు. దీంట్లో కలర్ ఆప్షన్స్ అంటే ఏమి లేదు, డిజైన్స్ చేంజ్లో ఆ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం వైట్ అండ్ బ్లాక్ ఎక్కువ కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. బ్లౌజ్ ఇలాగ వర్క్ టైప్లో వచ్చింది. ఇది కూడా సింపుల్గా సూపర్గా ఉంది. ఇదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఫర్దర్గా నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే చూసి ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు. Please subscribe. Bye bye. Keep smiling.